Hello friends, welcome back to our channel. అమెరికాపై సుంకాల తగ్గింపునకు భారత్ అంగీకరించిందని యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. భారత్ అత్యధికంగా సుంకాలు వసూలు చేస్తోందని, ఆ దేశంలో ఏవీ విక్రయించడానికి వీలు లేనంత భారంగా అవి ఉన్నాయన్నారు. ఈ అంశాన్ని లేవనెత్తడం, భారత్ చర్యలను తాము బహిరంగపరచడం వల్ల సుంకాలను తగ్గించడానికి ఆ దేశం అంగీకరించిందని తెలిపారు. అమెరికా అధ్యక్షుడు మరోసారి సుంకాల అంశాన్ని ప్రస్తావించారు. ఎలాన్ మస్క్ నేతృత్వంలోని టెస్లా త్వరలో భారత్లో అడుగుపెట్టనుంది. ప్రస్తుతం భారత కార్ల దిగుమతిపై 110% సుంకాలు విధిస్తోంది. ఈ విషయంపై ఎలాన్ మస్క్ ఇప్పటికే పలుమార్లు భారత్పై బహిరంగంగానే విమర్శలు చేశాడు. ప్రపంచంలోనే కార్లపై అత్యధిక సుంకాలు విధించే దేశంగా అభివర్ణించాడు. తన సంస్థను సుంకాలు లేకుండా భారత్లో ప్రవేశపెట్టడానికి మస్క్ అనేక ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. ఈ క్రమంలోనే అమెరికా నుంచి దిగుమతయ్యే కార్లపై సుంకాలను పూర్తిగా తొలగించేలా ఆ దేశంతో వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్నాయి. అయితే భారత్ మాత్రం తక్షణమే సుంకాలను పూర్తిగా తొలగించే విషయంలో ఆచితూచి స్పందిస్తోంది. వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. భారత్ ఆయుధాల కోసం రష్యాపై ఆధారపడటాన్ని మానుకోవాలని యుఎస్ వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ అన్నారు. అప్పుడే భారత్ అమెరికా సంబంధాలు మరింత బలోపేతమవుతాయని పేర్కొన్నారు. ప్రత్యామ్నాయంగా అధునాతన అమెరికన్ రక్షణ వ్యవస్థలను అందించడానికి తమ దేశం సిద్ధంగా ఉందని అన్నారు. యుఎస్ డాలర్ను భర్తీ చేయడానికి కొత్త కరెన్సీ కోసం బ్రిక్స్ యత్నిస్తే ఇరు దేశాల సంబంధాలు దెబ్బతింటాయని వ్యాఖ్యానించారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు న్యాయంగా ఉండాలని తాము కోరుకుంటున్నట్లు వెల్లడించారు. అలాగే తమతో ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడానికి అమెరికన్ దిగుమతులపై సుంకాలను తగ్గించాలని న్యూఢిల్లీని కోరారు. భారత్, చైనా సహా పలు దేశాలపై భారీ సుంకాలు విధిస్తామని ట్రంప్ పలుమార్లు పేర్కొన్న విషయం తెలిసిందే. తమ వస్తువులపై భారీగా సుంకాలు విధిస్తోందని ఆరోపించారు. ఏప్రిల్ 2న భారత్, చైనాలపై విధించే సుంకాలు అమెరికా దశను మార్చనున్నాయని అన్నారు. అమెరికా అధ్యక్షుడి వ్యాఖ్యలపై భారత విదేశాంగ శాఖ ఆందోళన వ్యక్తం చేసింది. సుంకాలు, సుంకాలేతర అడ్డంకులను అధిగమించడానికి బహుళ రంగ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం BTA కింద అమెరికాతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకుంటామని పేర్కొంది. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్ జాతీయ భద్రతా సమస్యల కారణంగా పరిశీలనలో ఉన్న చైనా యాజమాన్యంలోని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ టిక్టాక్ను అమ్మేందుకు 4 వేర్వేరు సంస్థలతో తమ అధికారులు చురుకుగా చర్చలు జరుపుతున్నట్లు వెల్లడించింది. నిర్ణయం వాస్తవానికి నెలల తరబడి అనిశ్చితంగా ఉంది. ప్రధానంగా దాని చైనీస్ మాతృ సంస్థ బైట్ డాన్స్తో ప్లాట్ఫామ్ సంబంధాలపై భద్రతా ఆందోళనలు ఉన్నాయి. ఈ ఆందోళనలు టిక్టాక్ ద్వారా చైనా ప్రభుత్వం యుఎస్ యూజర్ డేటాను యాక్సెస్ చేసే అవకాశంపై కేంద్రీకృతమై ఉన్నాయి. ఇది గూఢచర్యం, డేటా ప్రైవసీ గురించి హెచ్చరికలను లేవనెత్తింది. ఈ ఆందోళనకు ప్రతిస్పందనగా యుఎస్ ప్రభుత్వం జనవరి 19న ఒక చట్టాన్ని ఆమోదించింది. టిక్టాక్ను చైనీస్ కాని యజమానికి విక్రయించాలని. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.